రెడ్ స్ట్రాబెర్రీ జామ అండి. ఇది జామనే కానీ డిఫరెంట్ లీఫ్ ఉంటుంది. ఫ్రూట్ కూడా రెడ్ కలర్లో చిన్న ఉంటాయి ఫ్రూట్స్. ఇదని రెడ్ స్ట్రాబెర్రీ జామ అంటారు. స్ట్రాబెర్రీ అని ఎందుకన్నారంటే ఇది కొంచెం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తోటి పుల్లగా ఉంటుంది. చూస్తున్న మొక్క వచ్చేసి వైట్ నేరేడు అండి. నేరేడు బ్లాక్ కలర్ ఉంటుంది, అలాగే వైట్ కలర్ కూడా. ఇది వచ్చేసి న్యూ వెరైటీ, చాలా బాగా ఈల్డింగ్ ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. ఇది ఒక్కసారి కాదండి, సంవత్సరంలో 2 సార్లు కాపు వస్తుంది. కమర్షియల్గా వేసుకోవడానికి చాలా అనుకూలమైన పంట, చాలా స్వీట్గా ఉంటుంది. ఆల్రెడీ నేరేడు పండు అంటేనే యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ హెవీగా ఉంటాయి. దానివల్ల దీన్ని తినడానికి షుగర్ ఉన్న వాళ్ళు కూడా వీటి సీడ్స్ నుంచి కూడా మనకి పౌడర్ చేసి దాన్ని షుగర్ ఉన్న వాళ్ళకి తాగడానికి మెడిసిన్ లాగా యూజ్ చేస్తారు. చాలా బాగుంటుందండి ఈ వైట్ని కమర్షియల్గా వేసుకోవడానికి. ఎందుకంటే 2 సార్లు కాపు రావడం వల్ల మంచి దిగుబడి వస్తుంది, మంచి లాభాలు ఆశించవచ్చు. ఈ మొక్కలు నాటిన తర్వాత మీకు 2 నుంచి 3 సంవత్సరాల్లో ఫ్రూటింగ్ వచ్చేసండి. ఇప్పుడు ఇది చూస్తున్న మొక్క చాలా హెవీగా ఫ్రూటింగ్ వచ్చింది. దాదాపు ఈ చెట్టు పైన ఇప్పుడు ఒక 20 కేజీల పైన ఫ్రూట్స్ కాసినాయి.